మేము అలంపూర్ జగలమ్మ టెంపుల్ దగ్గరలో ఉండవెల్లి అనే గ్రామం నుంచి వచ్చామన్నా.
ఓకే, సో ఎవ్రీ ఇయర్ ఇక్కడికే వస్తారా అమ్మవారిని?
ఎవ్రీ ఇయర్ ఇక్కడ ఇస్తున్నాం. త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడ తీసుకుంటాం హైదరాబాద్లో ధూల్పేటలోనే.
అంటే ఇక్కడ రావడానికి కారణం ఏంటి అంత దూరం నుంచి?
ఫినిషింగ్ వర్క్ బాగుంటుంది. అమ్మవారి కళ్ళు చూస్తే నిజంగా అమ్మవారే ఉన్నట్టు కనపడుతుంటుంది మనకి.
త్రీ ఇయర్స్ నుంచి పెడుతున్నారా మీరు?
త్రీ ఇయర్స్ నుంచి ఇక్కడే పెడుతున్నాం, తీసుకు తీసుకువెళ్ళి అక్కడ పెడుతున్నాం.
అంటే ఎన్ని ఫీట్స్, అంటే పెద్ద అమ్మవారిని ఎన్ని ఫీట్స్ అమ్మవారిని తీసుకొని వెళ్తారు ప్రతి ఇయర్?
పది అడుగుల వరకు తీసుకెళ్తాం మేము ఇక్కడ.
సో వచ్చే వాళ్ళకి ఏం చెప్తారు ఇక్కడికి ధూల్పేటకి వచ్చే వాళ్ళకి?
ఆరాంగా వచ్చి కళ్ళు మూసుకొని తీసుకువెళ్ళొచ్చు ఇక్కడ నుంచి వచ్చి. చాలా బాగుంటుంది వర్క్ కానీ అమ్మవారిని చూస్తే నిజంగా అమ్మవారిని చూసిన ఫీలింగ్ ఉంటుంది అనమాట మనకి ఇక్కడ.
అమ్మవారిని ఎందుకు పెడతారు మీకు తెలుసా? అంటే ఎందుకు ప్రతిష్ఠిస్తారని చెప్పి మీకు తెలుసా?
మామూలుగా దేవి నవరాత్రులు మనం దుర్గమ్మ విజయవాడ వెళ్ళి చూడలేము కదన్న. ప్రతి విలేజ్లో మనం జరుపుకుంటే మన పిల్లలకి హిందూ ధర్మం కోసం కొంచెం అవేర్నెస్ అవేర్నెస్ వస్తుంది అనే ఆలోచనతో మనం గల్లీలో ప్రతి వాడ వాడలో జరుపుకోవడం వల్ల మన హిందూ ధర్మాన్ని కొంచెం చేయూతగిచ్చి హిందూ ధర్మాన్ని కాపాడుకోవచ్చు.
మోటివేట్ చేసినట్టు. ఓకే, ఇది అమ్మవారి విగ్రహాన్ని చూసుకుంటే ఫోర్టీన్ ఫీట్స్ ఉందన్నమాట. అండ్ అమ్మవారి విగ్రహం స్పెషాలిటీ ఏంది అంటే ఈ విగ్రహంలో అమ్మవారికి ఇక్కడ కట్టిన ఈ శారీ ఏదైతే ఉందో అది ఒరిజినల్ శారీ అనమాట. అంటే మనకు ఇలా పక్కన ఇంకో చిన్న విగ్రహం చూపెడుతున్నాను, ఇలా పిఓపితో చేసింది కాకుండా ఇలా ఈ అమ్మవారి విగ్రహానికి ఒరిజినల్ శారీ అండ్ అంతేకాకుండా ఒరిజినల్ జ్యువెలరీ, అంటే కోల్కతా నుంచి తీసుకొచ్చిన జ్యువెలరీ మొత్తం కూడా పెట్టడం జరిగిందనమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, అక్కడ చేతులకి అండ్ చౌదుద్దులు అవన్నీ కూడా కోల్కతా నుంచి తీసుకొచ్చిన ఆ స్పెషల్ జ్యువెలరీతోనే అలంకరించారనమాట. అండ్ అంతేకాకుండా ఇక్కడ అమ్మవారి విగ్రహం మనకు ఆ హెయిర్ ఏదైతే పెట్టారో అది కూడా ఒరిజినల్ హెయిర్ అనమాట. అంటే విగ్ ఆ హెయిర్ని తీసుకొచ్చి పెట్టారు. అంటే ఇక్కడ చూసుకుంటే మనకు పిఓపి వర్క్తోని ఇక్కడ హెయిర్ని పెట్టడం జరిగింది కదా, అలా కాకుండా ఈ విగ్రహానికి స్పెషల్గా ఒరిజినల్ హెయిర్ పెట్టడం జరిగింది. అండ్ ఇక్కడ కింద చిన్న టాయ్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఇది కూడా ఈ విగ్రహంతో ఇంక్లూడ్ అని చెప్పి చెప్పారు. అండ్ అమ్మవారు చూడడానికి ఎంత బాగున్నారో చూడండి, ఎంత బాగా అలంకరించారో చూడండి అమ్మవారిని. అమ్మవారి విగ్రహాన్ని చూడండి ఎంత ముద్దుగా అలంకరించారంటే అసలు. ఇక్కడ జ్యువెలరీ విషయం మాట్లాడుకుంటే కంప్లీట్గా ఇక్కడ పెట్టిన కోల్కతా జ్యువెలరీ మొత్తం కూడా ఇక్కడ మన కిరీటంలో అక్కడ చౌదుద్దులు అండ్ ఇక్కడ ఈ నగలు ఇవన్నీ కూడా హ్యాండ్స్కి పెట్టిన అన్నీ కూడా కోల్కతా జ్యువెలరీతో అలంకరించడం జరిగిందనమాట. అండ్ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చూసుకుంటే అంటే కంప్లీట్ ఫ్యామిలీ పిక్చర్ అనొచ్చు, కానీ ఒకళ్ళు మిస్ అవుతున్నారు, వాళ్ళు ఎవరో మీరు కమెంట్ చేయండి. ఇక్కడ చూసుకున్నట్లయితే వెనకాల శివుణ్ణి కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ మనకు వినాయకుడిని కూడా యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ నంది కూడా ఉన్నారనమాట. ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే చూడడానికి విగ్రహం చూడొచ్చు మీరు. అండ్ అమ్మవారి కళ్ళు చూడండి, అసలు నిజంగా చూస్తున్నారేమో అమ్మవారు మనల్ని అన్నట్లుగానే కనిపిస్తుంది.
అండ్ చాలా ముద్దుగా అలంకరించారనమాట అమ్మవారిని. విగ్రహం గురించి మాట్లాడుకుంటే క్షీరసాగర మదనం అనే కాన్సెప్ట్లో ఇచ్చారనమాట. మనం ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక సైడు రాక్షసులను ఇవ్వడం జరిగింది అండ్ ఇంకో సైడ్ వచ్చేసి దేవతలను ఇవ్వడం జరిగింది. ఆ అమృతం చిలికేటప్పుడు ఏదైతే ఉంటుందో ఆ కాన్సెప్ట్ని ఇవ్వడం జరిగింది అనమాట. ఇక్కడ చూడొచ్చు అమ్మవారిని ఎంత బాగా అలంకరించారో. అండ్ ఇక్కడ కింద కూడా చూడొచ్చు, ఇక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లో చాలా మంది దేవతలను యాడ్ చేయడం జరిగింది. అండ్ టూ సైడ్స్ కూడా దేవతలని అండ్ రాక్షసులని యాడ్ చేయడం జరిగిందనమాట. అమ్మవారిని ఎంత బాగా అలంకరించారు చూడండి. ఇవి ఏవైతే వాళ్ళు జ్యువెలరీ ఇక్కడ యాడ్ చేశారో అవి ఒరిజినల్ అనమాట. ఇక్కడ కదులుతుంది చూసారా గాలికి. అండ్ ఈ ముక్కు పుడక ఇవన్నీ కూడా ఒరిజినల్ అనమాట. అండ్ ఇక్కడ కింద మనం ఈ జ్యువెలరీని చూసుకుంటే, ఈ మెడలో ఉన్న జ్యువెలరీ చూసుకుంటే అది మొత్తం కూడా పిఓపి వర్క్తో చేశారనమాట వాళ్ళు. సో చూసుకోవచ్చు మీరు విగ్రహం ఎంత అందంగా ఉందో అమ్మవారి విగ్రహం. అండ్ ఇది వచ్చేది క్షీరసాగర మదనం కాన్సెప్ట్లో ఉన్న విగ్రహం.